విశాఖలో టీసీఎస్ కార్యకలాపాలకు మార్గం సుగమమైంది. డల్లాస్ కంపెనీకి కేటాయించిన స్థలంలో నిర్మించిన భవనాలను సబ్ లీజ్కి తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేయడంతో మరికొద్ది రోజుల్లోనే ఇక్కడ కార్యకలాపాలు ప్రారంభం కానున్నాయి. పదివేల మందితో టీసీఎస్ ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి తొలి దశలో రెండు వేల మందికి ఉపాధి కల్పించేలా చర్యలు ముమ్మరం చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజు అందిస్తారు.
విశాఖపట్నంలోని ఐటీలో సందడి మరింత పెరగనుంది. ఇప్పుడు టీసీఎస్ IT కార్యకలాపాలు విశాఖపట్నంలో ప్రారంభించాలని నిర్ణయించడం, దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం వారికి కావలసిన అనుమతులు మంజూరు చేయడం. ప్రధానంగా వీరు డల్లాస్ కంపెనీకి సంబంధించి చాలా కాలం క్రితం అంటే రెండు వేల పదహారులోనే కేటాయించిన ఆ ప్రదేశం, ఆ భవనాల్ని ఉపయోగించుకోవడానికి వీలుగా, అంటే టీసీఎస్కి సబ్లీజ్కి ఇవ్వడానికి వీలుగా రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల శాఖ ఉత్తర్వులు జారీ చేయడం, ఇవన్నీ కూడాను ఇక్కడ టీసీఎస్ కార్యకలాపాలకి వెసులుబాటు కల్పించినట్టయింది. ఈ టీసీఎస్ కార్యకలాపాలు దాదాపు పదివేల మందితోటేమో ఈ టీసీఎస్ కార్యకలాపాలు ఇక్కడ ప్రారంభం చేయాలనేసి ఆ కంపెనీ ప్రతిపాదించింది. ఇక్కడ ఉన్న సదుపాయాలు, మౌలిక సదుపాయాలన్నింటినీ కూడాను టీసీఎస్ యాజమాన్యానికి సంబంధించిన పెద్దలు వీళ్ళంతా వచ్చి ఇక్కడ చూసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఈ డల్లాస్ టెక్నాలజీ సెంటర్ ఇది పద్నాలుగు వంద పద్నాలుగు వందల మందిని ఈ డల్లాస్ టెక్నాలజీ సెంటర్ ప్రస్తుతం ఉన్న భవనాలు అకామిడేట్ చేయగలుగుతాయనేసేమో వాళ్ళు చెప్పడం జరిగింది. మొదటి దశలో రెండు వేల మందితోటేమో రెండు వేల మంది ఉద్యోగులతోటేమో తన కార్యకలాపాలు ప్రారంభించేందుకు వెసులుబాటుగా ఈ భవనాలు ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ పక్కన ఉన్న దాదాపు ఆరు వేల స్క్వేర్ మీటర్ల ప్రాంతాన్ని కూడాను టీసీఎస్కి కేటాయించాలి. కేటాయించి వాళ్ళు ఉపయోగించుకోవడానికి వీలుగానేమో అక్కడ అదనపు భవనాలను కట్టుకోవడం కానీ, లేదా ఆ సదుపాయాలు విస్తరించడానికి కానీ వీటన్నిటికీ కూడాను అవి అనుకూలంగా తీసుకోవాలనేసి కూడాను ఈ యాజమాన్యం అలాగే ఈ మొన్న తాజాగా ఇచ్చిన ఉత్తర్వుల్లో పరిశ్రమల శాఖ వెల్లడించడం జరిగింది. ఇక్కడే ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడాను ఇదే ప్రాంతంలో ఉంది. ఇదే ప్రాంతంలో IT కంపెనీలు hill number one, hill number two, hill number త్రీలోనే విస్తృతంగా I T I T I T enabled companies అన్నిటి కూడాను ఇక్కడ I T, non I T S E Z ఇది మొత్తం ఈ ఈ సెజ్లోనేమో కొలువై ఉన్నాయి. మౌలిక సదుపాయాలు ఒక్కొక్కటిగా గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురైన ఈ ప్రాంతాన్ని మళ్ళీ తిరిగి పునరుజ్జీవనంగా పునరుజ్జీవనం చేయడం దిశగా కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఈ ప్రాంతంలో కొత్త సందడిని నెలకొనేలా చేస్తున్నాయి.
ఇప్పుడు హైబ్రిడ్ మోడల్లో అందరూ ఏం చేస్తారంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఇక్కడ మూడు వేల మంది క్యాంపస్లో ఉంటే మూడు వేల మందికి వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఇస్తారండి. అందరూ ఆఫీస్కి రావాల్సి వచ్చి పనిచేసే అవసరం ఉండట్లేదండి. ఇప్పుడు వీక్కి టూ డేస్ వస్తే చాలు, three days you can do work from home అని చెప్తున్నారు. అలా రొటేట్ చేస్తే కనుక టూ షిఫ్ట్స్లో వర్క్ చేసినా కూడా అక్కడ మూడు వేల మంది ఇన్ క్యాంపస్ పదిహేను వందలు పదిహేను వందలు వేసుకున్నా అండ్ మూడు వేలు వర్క్ ఫ్రమ్ హోమ్ వేసుకున్నా కూడా six thousand people can be employed ఫ్రమ్ డే వన్ టీసీఎస్ తలుచుకుంటే కనుక, ఎందుకంటే ఎవ్రీబడి ఇన్ హైబ్రిడ్ మోడ్లో ఉన్నారు. ఇప్పుడు ఇన్ఫోసిస్ కూడా చాలామంది more than fifty percent are working from home. So I think T C S also will give work from home for two to three thousand people అనుకుంటున్నాను నేను. సేమ్ క్వాంటిటీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తే six thousand people will employed and day one. ఇది అయిపోయిన తర్వాత they will take another building on lease. First they will test the waters, Visakhapatnam ఎలా ఉంది, వాళ్ళకి ఎలాగా సూట్ అయ్యిందని. తర్వాత state government will give them land. నాకు తెలిసి ఫేజ్ టూలో వాళ్ళకి ల్యాండ్ ఇస్తారు. ల్యాండ్ ఇచ్చిన తర్వాత fifty acres, hundred acres, two hundred acres they will build a big campus. ఆ క్యాంపస్లో they will have their own training facility. మైసూర్లో ఇన్ఫోసిస్ లాంటి ట్రైనింగ్ ఫెసిలిటీ కానీ సీఎం గారు కన్విన్స్ చేస్తే it be beautiful for the city. ఒక పెద్ద మొత్తం ఎంటైర్ టీసీఎస్కి ట్రైనింగ్ సెంటర్ కింద ఇన్ఫోసిస్కి ఉందండి మైసూర్లో. ఇరవై ఐదు వేల మందిని ఒకసారి ఆన్ బోర్డ్ చేసి సిక్స్ మంత్స్ ట్రైనింగ్ చేసి పంపిస్తారు. ఎంప్లాయ్మెంట్ ముందు actually they will on board them and give fifty percent salary and train them అన్నమాట. వాళ్ళకి కావాల్సిన course and train, then they will give them full salary and board them. అటువంటి క్యాంపస్ కానీ ఇక్కడ అంటే స్కిల్ డెవలప్మెంట్ కమ్ ఇనిషియల్ జాయినింగ్లో ట్రైనింగ్ ఇస్తే అటువంటి క్యాంపస్ కని పెడితే ఇంకా ఎక్కువ ల్యాండ్ ఇచ్చి టీసీఎస్ ఎలాగైతే ఇన్ఫోసిస్ ఎలాగైతే మైసూర్లో పెట్టిందో టీసీఎస్ని కూడా ఇక్కడ అలాంటి ఒకటి పెట్టమని సీఎం గారిని రిక్వెస్ట్ చేయొచ్చు. ప్లస్ మెయిన్ ఫుల్ ఫ్లెజ్డ్ క్యాంపస్లో వాళ్ళు ఎంతమంది ఎంప్లాయ్ చేసుకుని they will move out in two three years fill చేసుకుని. T C S is got a very big strength in India, one of the largest companies in India అండి. సో వాళ్ళకి అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఇదంతా ఒక ఎత్తు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇచ్చే ప్రోత్సాహకాలు, అలాగే స్టార్టప్లకు సంబంధించి ఇస్తున్న గతంలో ఉన్న అవరోధాలన్నింటినీ కూడాను మొత్తం పరిష్కరించి వారికి ప్రోత్సాహం ఇచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు కూడాను ఉపాధి కల్పన మరింతగా పెరిగితే ఇక్కడ సదుపాయాలు కూడాను మరింతగా విస్తరిస్తాయి. అలాగే ఇరవై నాలుగు బై ఏడు అంటే మొత్తం ఇరవై నాలుగు గంటలు కూడాను ఇక్కడ IT కార్యకలాపాలు, IT సంబంధిత ఉద్యోగులు వారికి పూర్తి స్థాయి రక్షణ హైదరాబాద్లో మాదిరిగా మొత్తం హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాల్లో మాదిరిగా ఇక్కడ పూర్తి స్థాయిలో కార్యకలాపాలు ప్రారంభమవుతాయి, కొనసాగుతాయి. ఉపాధి కల్పన చాలా వేగవంతం అవుతుందనేసేమో ఇక్కడ స్థానిక యువత ఆశిస్తుంది. కెమెరా సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV న్యూస్, విశాఖపట్నం.